జంకుల కథ అనేది ఎవరికి పాడతారు ఎక్కువగా?
ఎల్లమ్మ కథలు, మారెమ్మ కథలు, మాతమ్మ కథలు ఇట్లాంటివి చెప్పుకుంటూ దాంట్లో మళ్ళీ గంగమ్మ జాతరలు, పోలేరమ్మ కథలు, మళ్ళీ అంకాలమ్మ కథలు, ఇవి కూడా అవి వేరే సాంప్రదాయాలు. వాటంటిని కూడా నేను నేర్చుకున్నా దేవుడి దయ వల్ల.
ఓకే. అంటే ఇది ఎక్కువగా అమ్మవార్లకేనా?
అమ్మవార్లకు మాత్రమే, ఏది లేదు.
ఇంకే దేవుడికి లేదు.
ఎందుకంటే గ్రామాల్లో అప్పుడు గ్రంథాలు ఏమంటే పీడల పిశాచులు ఇవన్నీ ఉంటాయి అని చెప్పి ఈ జాతరలు చేస్తామన్నమాట.
ఉమ్. ఉమ్.
దానికి తోడుగా గ్రామాల్లో అందరూ బాగా ఆరోగ్యాలుగా ఉండాలంటే ఈ జాతరలు 3 ఏళ్ళకు, 5 ఏళ్ళకు, సంవత్సరానికి సంవత్సరం సంవత్సరం చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా చేయడం ద్వారా ఆ గ్రామం చల్లగా ఉంటుంది, డెవలప్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఉమ్. ఓకే.
ముత్యాల ముగ్గుల మీద నంబా 3000 కొలువు తీరానంబా.
ముత్యాల ముగ్గుల మీదనమ్మా 3000 కొలుదేరానమ్మా.
ఆహా రత్నాల రంగుల మీద నంబా రాజ్యమల్లా ఏలినావే నంబా.
రత్నాల రంగుల మీదనమ్మా రాజమల వెళ్ళినావేనమ్మా.
ఆహా ఆహా మొగులి కాశ మొగులి పోషానమ్మా మొగులేమనే మీద నోంచోనంబా. ఆహా
శానమ్మా మొగురామనే
ఆహా మొగులి మానే మీద నోంచోనమ్మా